నమస్తే మేడం.
నమస్తే.
ఈవినింగ్ పనులు చేసుకొని బస్సు ఎక్కి ఇక్కడికి వచ్చి నన్ను మీట్ అయ్యి మళ్ళీ నైట్ ఎప్పుడో ఇంటికి వెళ్తారు. ఇదంతా ఇన్కన్వీనియన్స్ అని నాకు అనిపించింది. సో అందుకనే ఆ థాట్లో నుంచి వచ్చిందే ఈ concept dial your DSP. On every Friday from 9 AM to 11 AM it happens. ఎవరైతే ప్రజలు ఆఫీస్ వరకు రాలేరో వాళ్ళు నాకు డైరెక్ట్గా డయల్ చేస్తే I pick. ఎవరైతే వచ్చి నన్ను మీట్ అవుతారో they come from very far places. వాళ్ళ సఫరింగ్ చూసి అందులోంచి పుట్టిన ఒక వెళ్ళలేరు వాళ్ళు. డైరెక్ట్గా they can call the DSP. నేను స్టేషన్ వాళ్ళకి డైరెక్ట్ చేస్తాను. ఇక్కడ కూడా సాల్వ్ కాలేదు, SP sir will be second level of appeal every Monday.
Okay
అందుకనే మేము ఫ్రైడే పెట్టాము. సో ఫ్రైడే ఒకవేళ సాల్వ్ కాకపోతే they can directly go to SP sir for appeal.
okay, thank you ma'am, thank you so much.
అలా. Okay, thank you.
Concept ఒకటి కొత్తగా స్టార్ట్ చేశారు కదా మ్యామ్, దాని మీద అసలు ఎందుకు ఆ కాన్సెప్ట్ స్టార్ట్ చేయాలనిపించింది మేడం మీకు?
నేను సౌత్ guntur డిఎస్పి. నా జ్యూరిస్డిక్షన్ వచ్చి నల్లపాడు, ప్రత్తిపాడు సర్కిల్ అండ్ వట్టిచెరుకూరు. ఇది చాలా వాస్ట్ జ్యూరిస్డిక్షన్. సో ఇందులో చాలా దూర ప్రాంతాల నుంచి నా ఆఫీస్కి వస్తారు చాలామంది ప్రజలు గ్రీవియన్స్ రిడ్రెసల్ కోసం. స్టేషన్లో వాళ్ళకి న్యాయం జరగలేదని చెప్పి ఇక్కడి వరకు వస్తారు. కాకుమాను కానీ, ప్రత్తిపాడు, పెదనందిపాడు, వట్టిచెరుకూరు ఇవన్నీ దూర ప్రాంతాల్లో ఉంటాయన్నమాట. వీళ్ళంతా ప్రజలు రూరల్ బేస్డ్, ఈవినింగ్ పనులు చేసుకొని బస్సు ఎక్కి ఇక్కడికి వచ్చి నన్ను మీట్ అయ్యి మళ్ళీ నైట్ ఎప్పుడో ఇంటికి వెళ్తారు. ఇదంతా ఇన్కన్వీనియన్స్ అని నాకు అనిపించింది. సో అందుకనే ఆ థాట్లో నుంచి వచ్చిందే ఈ concept dial your DSP. On every Friday from 9 AM to 11 AM it happens. ఎవరైతే ప్రజలు ఆఫీస్ వరకు రాలేరో వాళ్ళు నాకు డైరెక్ట్గా డయల్ చేస్తే I pick up the call. ఏదైతే నేను జస్టిస్ చేయగలనో తుండే.
ఓకే మేడం, మీరు ఇంతకుముందు ఎక్కడైనా పోస్టింగ్ చేసి రీనల్ వెనస్డే రోజు గ్రీవెన్స్కి వెళ్తారు కదా ma'am?
Monday.
Monday, sorry, I'm extremely sorry, editor గారు కట్ చేసుకోండి, సారీ.
మండే గ్రీవెన్స్కి వెళ్తారు కదా మ్యామ్, సో అక్కడికి వెళ్ళినా కూడా క్యూర్ అవ్వట్లేదు అని చెప్పి ఇక్కడికి రమ్మని చెప్తున్నారా ma'am?
No, it's not like that.
Okay,
First వాళ్ళు స్టేషన్ హౌస్లోకి వెళ్తారండి.
గ్రీవెన్స్కి వెళ్తారు.
If it's not possible, స్టేషన్కి కూడా వెళ్ళలేరు వాళ్ళు, డైరెక్ట్గా they can call the DSP. నేను స్టేషన్ వాళ్ళకి డైరెక్ట్ చేస్తాను. ఇక్కడ కూడా సాల్వ్ కాలేదు, SP sir will be second level of appeal every Monday.
Okay
అందుకనే మేము ఫ్రైడే పెట్టాము. సో ఫ్రైడే ఒకవేళ సాల్వ్ కాకపోతే they can directly go to SP sir for appeal.
okay, thank you ma'am, thank you so much.
అలా. Okay, thank you.